మనసులోనే ఉంటాయి. వస్తలేదు. అగో బ్లాక్ చేసేసిన. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం రాంపూర్ గ్రామం. నే నాది మొన్ననే చదువు అయిపోయింది. మా డాడీ గల్ఫ్లో ఉంటాడు. అయితే ఈరోజు ఉదయం
ఆ, ఆ.
మా మా డాడీ చేతులు కట్టేస్తాం అని ఇట్లా చెప్పారు. చెప్పంగానే నాకు ఫుల్ భయమైంది. నేను ఫుల్ ఏడ్చిన, ఫుల్ ఏడ్చి ఏం చేయాలో అర్థమవుతలేదు నాకు అసలు. మా డాడీకి మా డాడీకి ఏదేమో చేయలేను. మళ్ళీ నేను వాళ్ళకి రెస్పాన్స్ చేయలే. వాళ్ళకి రెస్పాన్స్ చేయకపోగానే వాళ్ళు మొత్తం కాల్స్ మీద కాల్స్, మెసేజెస్ ఇట్లా అన్నీ చేసిర్రు. మెసేజెస్ నేను చూసి హిందీలో మాట్లాడుతున్నారు, నేను కూడా మాట్లాడినా. నాకు వచ్చినంతలో మాట్లాడి నేను చెప్పిన ఒక టూ అవర్స్ టైం ఇవ్వండి నాకు, మీకు మీరు కావాల్సిన మనీ నేను ఇస్తా అంటే నేను ఇవ్వను, నాకు ఇప్పుడు కొట్టాలా గూగుల్ పే అన్నా ఫోన్పే అన్నా నంబర్ పంపిస్తాను నేను, నాకు ఇప్పుడు మనీ సెండ్ చేయండి అని అన్నారు. అని అంటే నాకు ఏం వేయాలి, ఇప్పుడు నా దగ్గర పైసలు లేవు, ఒక గంట టైం ఇయ్యరు, నేను మొత్తం జమ చేసి పంపిస్తానన్న. పంపిస్తాన్న తర్వాత కూడా వాళ్ళు వింటలేరు. ఇప్పుడు ఎంత ఉన్నాయి నీ దగ్గర మనీ అంటే నాకు దగ్గర ప్రజెంట్ ఐదు వేలు ఉన్నాయనంటే ఇప్పుడు గంట అయిన తర్వాత ఇంకా ఐదు వేలు సమకూర్చి పంపు అనుకుంటాను అన్నాడు. అప్పుడు అంటే నేనేమన్నా నాకు భయమైంది, నేను కట్ చేసేసిన, ఇప్పుడు నేను ఎట్లా పంపించాలా, ఏమని పంపించాలని అంటే Google Pay number, PhonePe number రెండిట్లలో ఏదో ఒకటి పెడతాం, నువ్వు పంపు ఖచ్చితంగా అనుకుంటానంటే మీ డాడీ ఇప్పుడు నువ్వు ఐదు వేలు పంపిస్తే నేను మీ డాడీని ఏం చేయ, చేతులు చే లేకుంటే చేతులు కట్టేస్తానన్న. నాకు మస్తు భయమైంది. మా ఇంటి దగ్గర ఉన్న అన్న దగ్గరికి వెళ్ళి ఇట్లా చెప్పిన, చెప్పంగానే అన్న తీసుకొని మాట్లాడిండు.
అయితే మా చెల్లెకు ఫోన్ వచ్చిందని అతను ఏడుస్తూ నా దగ్గరకు వచ్చింది.
మా చిన్ని బాగా ఏడ్చింది.
వచ్చిన తర్వాత మరి మ్యాటర్ ఏందని కనుక్కుందామని నేను ఫోన్ మాట్లాడినా. అతను ఏమంటుండంటే పదివేల రూపాయలు పంపిస్తేనే ఇతను రిలీజ్ చేస్తాం, లేకపోతే లేదు అంటున్నాడు. అయితే మరి ఒకసారి అతనితో మాట్లాడించండి, నేను కన్ఫర్మ్ చేసుకుంటాం, మరి మన అయితే మేము అడ్జస్ట్ చేసుకుంటాం అంటే అతను పక్క నుండి ఎవరితోనో ఏడిపిస్తున్నాడు. ఆడవాళ్ళు మాట్లాడుతున్నారు, ఆడవాళ్ళు ఏడుస్తున్నారు, సైరన్ పెట్టి భయపడిద్దామని చూస్తున్నాడు. ఇక అతను కన్ఫర్మ్గా డబ్బులు పంపించాలంటే నేను వీడియో కాల్ చేస్తే ఒకసారి నాకు అతను చూపించు అని మాట్లాడిన తర్వాత మీరు ఎందుకు ఇట్లా నెగ్లెక్ట్ చేస్తున్నారు, అతని చేతులు తీసేయాలా అది ఇది అనుకుంటే బెదిరించినట్టు మాట్లాడారు వాళ్ళు. నువ్వు అతను చూపిస్తే నేను మనీ పంపిస్తా, లేకపోతే లేదంటే ఫోన్ కట్ చేసుకున్న తర్వాత ఇక మళ్ళీ ఏం రాలేదు.
ఓకే.
ఇప్పుడు ఏం చెప్పాను
ఓకే.
అప్పటికి నేను అడిగిన ఒకసారి అతనికి ఏంది ఆ పెంటంతో మేము మాట్లాడతామని చెప్పినా అని కూడా అతను అతనితో ఇవ్వలేదు, మాట్లాడించలేదు. ఇక మాకు కొంచెం డౌట్ వచ్చింది అప్పుడే. ఒకసారి ఇస్తేనే మేము మాట్లాడి చెప్తామన్న తర్వాత కూడా అతను ఇక వీడియో కాల్ చేయలేడు, మళ్ళీ మేము చేసినా లిఫ్ట్ చేయట్లేరు. ఇక అప్పుడే మాకు డౌట్ వచ్చింది ఇది ఎంత ఫేక్ కాల్ అని చెప్పేసి. ఇలాంటి కాల్స్ ఎవరు నమ్మద్దని కూడా చెప్తున్నా.